Hi friends, welcome to my channel. ఇవాల్టి simple and tasty recipe Rajasthani dahi bhindi. చాలా చాలా బాగుంటుందండి. రైస్, రోటీస్, చపాతీస్ అన్నింటిలోకి ఎంత బాగుంటుందో. మనకి గుత్తి వంకాయ కూర ఎలాగో వాళ్ళకి బెండకాయ కూర అంత ఫేమస్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకుని కడిగి తుడిచి పెట్టుకున్న బెండకాయలు వేసుకుని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుని కొంచెం ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మర్చిపోకండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ ఖచ్చితంగా రావాలి. అలా అయితేనే కూరకి మంచి టేస్టీ అన్న ఉంటుందన్నమాట. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత పసుపు, అలాగే కొంచెం కారం, హాఫ్ స్పూన్ వేయించుకున్న ద జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఇదంతా కూడా వేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇవన్నీ కలిసేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న రెండు టమాటోస్ పేస్ట్ని కూడా వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోకపోతే కర్రీ అంత టేస్ట్ బాగుండదన్నమాట. ఆ తర్వాత ఈ కర్రీకి నేను హండ్రెడ్ ఎంఎల్ వరకు పెరుగు తీసుకుంటున్నానండి. దీన్ని బీటర్తో బాగా బీట్ చేసుకుని హండ్రెడ్ ఎంఎల్ పెరుగుకి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకుని మజ్జిగలాగా చేసుకోవాలి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మజ్జిగ గిలకెట్టుకుని అదంతటిని కూడా ఈ ఉల్లిపాయ వేయించుకున్నాం కదా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఫ్లేవర్ కోసం వేసుకుని కలుపుకుంటున్నానండి నేను. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇందులోనే వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఇది కూడా వేసుకుని ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఈ బెండకాయ కర్రీని కుక్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే దహీ భిండి కర్రీ రెడీ. నాకు ఈ కర్రీ అంటే చాలా ఫేవరెట్ కర్రీ అండి ఇది. I hope మీకు కూడా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.